ప్రియమైన సహోదరి సహోదరులారా, పాస్కా కాల మూడవ ఆదివారం ప్రసంగమునకు మిమ్ము నెల్లూరు మేత్రాసనం ప్రేమతో ఆహ్వానిస్తుంది. ఈనాటి పఠనాలు, మొదటి పఠనం అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 27వ వచనం నుండి 32వ వచనం వరకు మరియు 40, 41 వచనాలు. ఇందులోని ప్రధాన వాక్యములు ఏమిటంటే, మేము మనుష్యులకు కాక దేవునికి విధేయులము కావలేను అని పేతురు చెప్పటం, అంతేకాకుండా యేసు నామము కొరకు అవమానములు పొంద యోగ్యులమైతిమి అని వారు సంతోషముతో ఆ విచారణ సభ నుండి వెడలిపోయిరి. ఇక రెండవ పఠనం దర్శన గ్రంథం నుండి తీసుకొనబడింది. 5వ అధ్యాయం 11వ వచనం నుండి 14వ వచనం వరకు. అందు సింహాసనాసీనుడు మరియు గొర్రెపిల్లకు సదా స్తుతి, మహిమ, ఘనత కలుగునుగాక అంటున్నారు. ఆ విధంగానే ఈనాటి సువిశేష పఠనము యోహాను సువార్త 21వ అధ్యాయము 1వ వచనం నుండి 19వ వచనం వరకు. ఇక్కడ తిబేరియా సరస్సు తీరమున పునరుత్థానుడైన ప్రభువు శిష్యులకు దర్శనమివ్వటము మరియు పేతురుతో సన్నిహితంగా మాట్లాడటం గురించి మనం చదువుకున్నాం. మరి ఈ మూడు పఠనాల మీద ఆధారపడి ప్రభు అయిన క్రీస్తు మనకు మూడు ముఖ్య పాఠాలు నేర్పిస్తూ ఉన్నారు. అవి ఏమిటంటే, మొట్టమొదటిది అంటే క్రైస్తవులుగా మనం కలిగి ఉండాల్సిన లక్షణాలను గురించి, మూడు లక్షణాలను గురించి ప్రభు మనకు తెలియచేస్తున్నారు. అందులో మొదటిది దైవ అనుభూతి లేదా దైవ అనుభవం, రెండవది దైవ ప్రేమ, మూడవది దైవ ప్రజల సేవ. దైవ అనుభూతి ద్వారా దైవ ప్రేమ కలుగుతుందని, దైవ ప్రేమ వలన నీకు దేవుని ప్రజలకు సేవ చేయాలనే ఆ ఆశ కలుగుతుందన్న విషయాలను గురించి ప్రభు మనకు ఈనాటి పఠనాల ద్వారా మనకు తెలియచేస్తున్నారు. ఈ మూడు లక్షణాలను గురించి ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. మొదట దైవ అనుభూతి, దైవ అనుభవం. కీర్తన 24:8 వచనంలో కీర్తనాకారుడు అంటారు, ప్రభువు ఎంత మంచివాడో రుచి చూచి తెలుసుకో, అనుభవపూర్వకంగా తెలుసుకో. దైవానుభూతి అంటే దేవుణ్ణి అనుభవపూర్వకంగా తెలుసుకోవటము. హెడ్ లెవెల్ నుంచి హార్ట్ లెవెల్ వరకు అంటారు. అంటే మనము ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం కూడా విశ్వాస సంగ్రహం చెప్పేటప్పుడు పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరుని నేను విశ్వసించుచున్నానని చెప్తాం. అతను ఏకసుతుడైన మన నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను అంటాం. ఇవన్నీ కూడా మనము ఊరక ఒక హెడ్ లెవెల్లో చెప్తూ ఉంటాం. దీనినే పునీత పేతురు గారు కూడా ఏం జరిగిందంటే, ప్రభు అయిన క్రీస్తు తన శిష్యులను చూసి ప్రజలు నా గురించి ఏమనుకునిచున్నారు అన్నప్పుడు మరి వాళ్ళు జవాబిస్తున్నారు, మరి మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అన్నప్పుడు పేతురు, నీవు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అని ఆయన చెప్పాడు. మరి ప్రభువు కూడా ఆయన్ని మెచ్చుకున్నాడు. ఇది ఆయనకి హెడ్ లెవెల్. ఆ విధంగా చెప్పిన పేతురు మరి ప్రభువుని వాళ్ళు పట్టుకొని వెళ్ళినప్పుడు ఆయన వెనుక్కు వెళ్తూ ఉంటే ఆ ద్వారపాలకుడు పేతురును చూసి, నువ్వు కూడా ఆయన శిష్యులలో ఒకడు కాదా అని అడిగినప్పుడు పేతురు ఏమన్నాడంటే, ఆయన ఎవరో నాకు తెలియదు అని 3 సార్లు బొంకాడు. ఎందుకంటే ఆయన హెడ్ లెవెల్లో ఆయన ప్రభు యొక్క అనుభవాన్ని పొందినారు. అలా కాకుండా ఈరోజు మనం సువిశేష పఠనంలో చదువుకున్నట్లు తిబేరియా సరస్సు తీరమున ఆ పునరుత్థాన ప్రభు యొక్క అనుభవాన్ని పొందిన తర్వాత ఇదే పేతురు మనం ఈరోజు చదువుకున్న మొదటి పఠనంలో వింటున్నాం. విచారణ సభలో వారిని కొరడాలతో కొట్టించినప్పుడు పేతురు ఆయన కొరకు అవమానములు పొందినందుకు, కొరడా దెబ్బలు పొందినందుకు ఎంతో సంతోషిస్తూ ఆయన తిరిగి వెళ్తున్నారు. అంటే ఆ అనుభూతి, దైవ అనుభూతి అనేది అంతగా పేతురుని మార్చింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధంగానే మనం కూడా పునరుత్థాన ప్రభు యొక్క ప్రభువును అనుభవపూర్వకంగా తెలుసుకోకపోతే మన విశ్వాసం కూడా చాలా బలహీనంగా ఉంటుంది. మన విశ్వాసం చాలా బలహీనంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు పఠనాల ద్వారా మనకు ప్రభు తెలియచేసే మొదటి పాఠం ఏమిటంటే, మనము దేవుణ్ణి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. దేవుని దైవానుభూతిని పొందటానికి మనము ఆశపడాలి. రెండవదిగా ప్రియమైన సహోదరి సహోదరులారా, హృదయపూర్వకంగా ప్రభువుని యొక్క అనుభవం పొందిన తర్వాత ఆ ప్రభువు పైన ప్రేమ అనేది మనకు పుట్టాలి. ఈరోజు మనం చదువుకున్న సువిశేష పట్టణంలో కూడా ప్రభువు పేతురును చూసి అంటున్నారు, యోహాను పుత్రుడైన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక్కసారి కాదు, 3 సార్లు ప్రశ్నిస్తున్నారు. అప్పుడు ఆ పేతురు కూడా, ప్రభు మీకు తెలుసు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెబుతూ ఉన్నాడు. ఈ ప్రేమ ఎంతవరకైనా తీసుకుని వెళ్తుంది. ప్రేమనే సహోదరి సహోదరులారా, ప్రభువు పైన మనకు ఒకసారి ప్రేమ కలిగినప్పుడు అది మనల్ని ఎంత దూరమైనా నడిపిస్తుంది. దానినే మనం చూస్తున్నాము. ఎంతవరకంటే ఇందాక నేను చెప్పినట్లు పేతురు గారు ప్రభువు కోసము అవమానములు పొందటాన్ని, కొరడా దెబ్బలు పొందటానికి ఆయన సంతోషించాడు. దేనికైనా సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 29వ వచనంలో పేతురు గారు అంటున్నారు, మేము మనుష్యులకు కాక దేవునికి విధేయులము కావలెను అని చెప్తున్నారు. మేము మనుషులకు కాక దేవునికి విధేయులుగా ఉంటాము అని చెప్తున్నారు. ఎలా ఈ మాటలు చెప్పగలిగాడు? తెగించి భయపడిన పేతురు ఎలా ఈ మాటలు తెగించి చెప్పగలిగాడంటే ఆయనకు ఆ దైవానుభూతి వలన కలిగిన ఆ దైవ ప్రేమ. సహోదరి సహోదరులారా, మనం ఎవరినైనా ప్రేమిస్తే వారి కోసము ఏమైనా చేస్తాం. ఎవరినైనా ప్రేమిస్తే వారి కోసము ఏదైనా చేయటానికి మనము తయారుగా ఉంటాం. ఆ విధంగానే దేవుని ప్రేమిస్తే దేవుని కోసము ఏమి చేయటానికైనా, ఆయన కోసం ప్రాణాన్ని అర్పించడానికైనా మనము సిద్ధంగా ఉంటాం. దీనికి ఉదాహరణలే మన పునీతులు, వేద సాక్షులు, ప్రేమన సహోదరి సహోదరుల. కాబట్టి దైవ అనుభూతి మనల్ని దైవ ప్రేమకు నడిపించాలి. ఇక మూడవదిగా దైవ ప్రజల సేవ. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదువుకున్న సువిశేష పఠనంలో ప్రభువు పేతురుని, యోహాను పుత్రుడైన సీమోను, నువ్వు నన్ను ప్రేమించుతున్నావా అని అడిగిన తర్వాత నా మందను మేపుము, నా గొర్రెలను కాయుము అంటున్నారు. అంటే నా ప్రజలకు సేవ చేయుము అని. దైవ ప్రేమ ప్రేమని సహోదరి సహోదరులారా, దైవ ప్రజలకు దారి తీస్తుంది. కథోలిక శ్రీసభ చేపడుతున్న విద్య, వైద్య, సాంఘిక సేవలు ఇవన్నీ కూడా దేనికి నిదర్శనాలంటే అది దైవ ప్రేమ నుండి పుట్టినవే. ప్రియమైన సహోదరి సహోదరులు, దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన సృష్టించిన ప్రజలకు మనము సేవ చేస్తున్నాం. ప్రభు అంటున్నారు మత్తయి సువార్త 25వ అధ్యాయంలో, ఈ నా చిన్ని వారిలో మీరు ఎవరికి చేసినను అది నాకే చేసి తిరి అని. అంటే మనము ఏమి చేసినా, మన పొరుగు వారికి ఏమి చేసినా కూడా ప్రభువుకే చేస్తున్నామన్న విషయాన్ని మనము ఎల్లప్పుడూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని పట్ల ఉన్న అమితమైన ప్రేమ మనలను దైవ సేవకు మనకు దారి తీయాలి, మనల్ని ప్రేరేపించాలి. ఇందుకు ఉదాహరణ ప్రియమైన సహోదరి సహోదరులారా, మదర్ తెరేసా గారు ప్రభువుని ఎంతో ప్రేమించారు కాబట్టి పేదవారిని, నిరాశ్రయులను ఆమె ప్రేమించి వారికి సేవ చేయగలిగారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి the more you love, the more you will serve. ఈ విషయాన్ని మనము గుర్తించుకుందాం. ఈ నాటి వాక్య పరిచర్య ద్వారా ఈ మూడు విషయాలు మనము గుర్తుపెట్టుకుందాం. దేవుణ్ణి మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని, మరి ఆ అనుభవపూర్వకమైన దైవ ఆ అనుభవపూర్వకంగా ఉన్న ఆ ప్రేమ, ఆ దైవ అనుభూతి మనం పొందిన తర్వాత దేవుని ప్రేమలో మనము ఎదగాలని, మరి ఆ దేవుని ప్రేమ దైవ మానవ సేవకు మనకు దారి తీయాలన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకుందాం. ఆమెన్.